హాయ్ అండి. ఈరోజు Story త్రాచుపాము కాకి. అనగనగా ఒక కాకి ఒక చెట్టు పైభాగాన గల తన గూటిలో చాలా గుడ్లను పెట్టింది. తన గూడు చాలా సురక్షితమైనదని, క్రూర జంతువుల బారిన పడకుండా తన గుడ్లను సురక్షితంగా ఉంటాయని కాకి చాలా నమ్మకం కలిగి ఉండేది. కానీ దాని నమ్మకం ఎక్కువ కాలం నిలబడలేదు. ఒక పెద్ద త్రాచుపాము చెట్ల పైభాగాన ఉన్న గుడ్లను పసిగట్టింది. అది పాకుతూ వెళ్ళి కాకి యొక్క ఒక్కొక్క గుడ్లను తినేసింది. కాకి గుడ్లను పెట్టిన ప్రతిసారి త్రాచుపాము వాటిని తినేస్తూ ఉండేది. కాకి త్రాచుపాము నుండి తనకు తన గుడ్లకు ఎప్పుడు విముక్తి దొరుకుతుందా అని ఆలోచించసాగింది. కాకి త్రాచుపాముపై దాడి చేసేంత బలమైనది కాదు. కాకి తన గుడ్లను గురించి చింతించసాగింది. భవిష్యత్తులో తన గుడ్లను ఏ విధంగానైనా సంరక్షించుకోవాలని గట్టిగా నిర్ణయించుకోగలిగింది. కాకి తన జంట పక్షితో కూర్చుని ఒక ప్రణాళికను ఆలోచించింది. మరుసటి రోజు కాకి ఎగురుతూ రాజుగారి భవనంలోనికి వెళ్ళింది. అక్కడ రాణిగారి హారాన్ని ఎన్నుకొని తీసుకొని గట్టిగా అరుస్తూ రెక్కలు ఆడిస్తూ అక్కడ నుండి పారిపోయింది. కాకి పారిపోవడం చూసినటువంటి రాజుగారి భటులు కాకి ఎగురుతూ ఎటు వెళుతుందో చూసి అదే మార్గంలో దాన్ని అనుసరిస్తూ వెళ్ళారు. కాకి అలా ఎగురుతూ ఎగురుతూ అడవిలోని కొత్త ప్రాంతంలో గల పుట్టలోకి ఆ హారాన్ని వేసింది. రాజభటులకు ఆ పుట్టలో ఏదో ఒక పాము నివాసం ఉండి ఉంటుందని తెలుసు. అందుకే వారు జాగ్రత్తగా పుట్టలోని రంధ్రంలోనికి మొదట తమ చేతిలోని బల్లెమును దింపి దాని సహాయంతో హారాన్ని వెతకసాగారు. మొదటిసారి బల్లెంతో పాము, పెద్ద త్రాచుపాము బయటకు వచ్చింది. అది తరచుగా కాకి గుడ్లను తినే పాము. భటులు వెంటనే ఆ త్రాచుపామును చంపి మళ్ళీ వెతకసాగారు. ఈసారి వారి బల్లెమునకు హారము చిక్కడంతో దానిని బయటకు తీసి దాన్ని తీసుకుని రాజుగారి భవనానికి తిరిగి వెళ్ళారు. కాకి ఒక్కసారిగా తన ప్రణాళిక ఫలించినందుకు గట్టిగా ఊపిరి పీల్చుకుంది. కొద్ది కాలానికి కాకి మరలా గుడ్లను పెట్టి వాటిని పొదిగింది. ఇప్పుడు కాకి తన కుటుంబంతో చాలా సంతోషంగా జీవించసాగింది. చూసారా మిత్రమా, కాకి తెలివి. అపాయంలో ఉన్నను ఉపాయము లేని వారము కాదు అని కాకి తెలివిగా ఆలోచించి తన గుడ్లను తను కాపాడుకోగలిగింది. ఇందులోని నీతి తెలివితో విజయాన్ని సాధించవచ్చు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని మంచి మంచి వీడియోస్ పెట్టడానికి సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching Kadali vlogs. Motivational words, inspiring stories, moral stories, moral values, జీవిత సత్యాలు, సక్సెస్ టిప్స్, మరెన్నో మంచి విషయాలు చెప్తూ నేను మీ ముందుకు వస్తూ ఉన్నానండి. తప్పకుండా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching once again.